హాయ్ హలో అందరికీ, నేను మీ Santhumahi. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి నేను అమ్ము తినే ఫుడ్లో ఇంక్లూడ్ చేసే నెయ్యిని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అన్నది చూపిస్తాను. మరి నా ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. అండ్ మన ఛానల్ని, మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను అమ్ముకి ప్రిపేర్ చేసుకునే నెయ్యిని పాల మీద మీగడ ఉంటుంది కదా, సో దాంతోనే ప్రిపేర్ చేసుకుంటాను. చాలామంది అంటూ ఉంటారు పెరుగు మీగడతో చేసే నెయ్యి చాలా టేస్టీగా ఉంటుంది, న్యూట్రియంట్స్ కూడా అందులోనే ఎక్కువగా ఉంటాయి అంటారు. అది నిజమే. మరి నేను పాల మీగడతో చేసినా కూడా పెరుగు మీగడతో చేసేంత రుచి, న్యూట్రియంట్స్ ఉండాలి అంటే నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అన్నది మీకు కూడా డీటెయిల్గా చూపిస్తాను. I hope ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను పాలని బాగా కాచి చల్లార్చుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. అప్పుడు పాల మీద మీగడ ఏదైతే ఉంటుందో అది చాలా థిక్ లేయర్ లాగా ఫామ్ అవుతుంది. ఇలా 15 డేస్ పాటు స్టోర్ చేసుకున్నాను. ఈ బాక్స్లో మీకు కనిపిస్తుంది కదా, దీన్ని నేను కింద ఫ్రిడ్జ్లో అయితే పెట్టను, డీప్లో పెట్టేస్తాను. ఎందుకంటే మనం 15 డేస్ పాటు ఉంచేస్తాం కదా, ఫంగస్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. సో అందుకనే డీప్లో అయితే నేను పెట్టేస్తాను. ఇలా డీప్లో పెట్టిన దాన్ని నేను ఇప్పుడు ఏం చేస్తాను అంటే, దాన్ని నేను ఏ రోజు అయితే ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నానో ఆ రోజు మార్నింగ్ అయితే తీసి బయట పెట్టేస్తాను. అందులో మనం పెరుగుని ఎలా అయితే తోడు పెట్టుకుంటామో సేమ్ ఆ మేగడలో పెరుగుని, అంటే నేను ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటానో అంత క్వాంటిటీకి కావాల్సిన పెరుగునైతే అందులో యాడ్ చేసుకుంటాను. నేను ఇక్కడ నాకున్న క్వాంటిటీని బట్టి ఒక 2 స్పూన్స్ పెరుగునైతే యాడ్ చేసుకున్నాను. దీన్ని ఎండగా ఉన్న టైంలో బయట ఉంచేస్తాను. ఒక 3 to 4 hours పాటు ఇలా బయట ఉంచేస్తే చక్కగా అది పెరుగు మీద మీగడ ఎలా అయితే అవుతుందో, ఎలా అయితే టేస్టీగా ఉంటుందో సేమ్ అలానే అయిపోతుంది. తర్వాత దీన్ని నేను మళ్ళీ కొంచెం సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎందుకంటే ఎప్పుడూ కూడా మీగడ అనేది చాలా చల్లగా ఉంటే వెన్న అనేది తొందరగా వచ్చేస్తుంది. సో అందుకనే నేను మళ్ళీ దీన్ని ఒకసారి అయితే ఫ్రిడ్జ్లో పెడతాను. లేదు అనుకుంటే మీ దగ్గర ఐస్ క్యూబ్స్ ఉన్న టైంకి బాగా కూలింగ్ వాటర్ ఉన్నా కూడా దాన్ని యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను దీన్ని చూసారా, వీడియోలో చూపిస్తున్నాను కదా, చక్కగా పెరుగు మీద మీగడ ఎలా అయితే ఉంటుందో అలా అయిపోయింది. ఇంకా ఇప్పుడు నేను దీన్ని మిక్సీ జార్లో అయితే వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకుంటాను. ఒక 5 మినిట్స్లోనే మంచి వెన్న అయితే వచ్చేస్తుంది. వెన్న రెడీ అయింది అని మనకి ఎలా తెలియాలి అంటే, మనం చేత్తో పట్టుకుంటే చేతికి గ్రీజీ గ్రీజీగా అంటే జిడ్డు జిడ్డుగా అంటుకోకుండా ఉండాలి, నార్మల్గా ఉండాలి. సో అప్పుడు వెన్న అనేది రెడీ అయిందని మనకి అర్థమవుతుంది. అసలు మేము పాలు ఎందుకు తీసుకుంటామో కూడా మాకు అర్థం కాదు. ఎందుకంటే అసలు ఇంట్లో నేను పాలు తాగను, పోనీ టీ కానీ కాఫీ కానీ ఎవరం ఇద్దరం తాగము, మా హస్బెండ్ కానీ నేను కానీ. ఇంకా నాకు దేనికి యూజ్ అవుతుంది అంటే అమ్ము కోసం నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకోవడానికి మాత్రమే ఈ పాలు అనేవి యూజ్ అవుతాయి. ఒక్కొక్కసారి పడేస్తాను కూడా, అసలు నాకు చాలా బాధగా అనిపిస్తుంది, కానీ తప్పదు. అందులోనూ సమ్మర్ కదా, సో తొందరగా అయితే పాడైపోతున్నాయి. ఇంకా ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే పన్నీర్ చేస్తాను. ఇలాగ పాలు మరగపెట్టి దాని మీద వచ్చిన మీగడతో అమ్ముకి నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకుంటాను.
అమ్ము పుట్టినప్పటి నుంచి నేను ఎప్పుడూ కూడా బయట కొనింది లేదు. అండ్ అమ్ము పుట్టక ముందు కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ వచ్చాను. సో ఇలాగా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత అందులో నేను ఇంకొంచెం కూల్గా ఉన్న వాటర్ని అయితే యాడ్ చేస్తాను. ఇలా యాడ్ చేయడం వల్ల మనకి తొందరగా వెన్న అనేది వచ్చేస్తుంది. కూలింగ్ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ మిక్సీ పట్టుకుంటే చక్కగా వెన్న అనేది వచ్చేసిద్ది. చూసారు కదా, చేతికి కూడా అంటుకోవడం లేదు కదా. సో ఇలా చేతికి అంటుకోకుండా ఉంది అంటే గనక మనకి వెన్న అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. సో ఇప్పుడు ఈ వెన్నతోనే మనము నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటాము. ఇక్కడ మీకు గ్లాస్లో చూపించాను కదా, అది మజ్జిగ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వెన్న నుంచి వచ్చిన మజ్జిగ చాలా టేస్టీగా ఉంటుంది. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని తాగితే, నేను నెయ్యి ప్రిపేర్ చేసిన ప్రతిసారి కూడా ఇలాగా వెన్న నుంచి వచ్చిన మజ్జిగనైతే తాగుతాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ వెన్నని నేను వాటర్లో అయితే వాష్ చేసుకుంటాను. ఇలాగ ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోండి. ఇక్కడ నేను 2 టైమ్సే చేశాను. ఇలా ఎక్కువసేపు చేసుకోవడం వల్ల ఏంటంటే మనం నెయ్యి చేసిన తర్వాత అడుగున కొంచెం డస్ట్ లాగా అనిపిస్తూ ఉంటుంది. సో అది కొంచెం తక్కువగా వస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడు ఈ వెన్నని మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేయడమే. దగ్గరగా ఉంటే హై ఫ్లేమ్లో పెట్టుకున్నా ఏమీ కాదు. అదే మనం స్టవ్ మీద పెట్టి వేరే ఇంకేమైనా పని చేసుకుంటే కనుక ఖచ్చితంగా సిమ్లో పెట్టి చేసుకోండి. అప్పుడే మాడకుండా నెయ్యి అనేది మంచి ఫ్లేవర్గా మంచి టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇంకా ఇంట్లో ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. మనం చేసేంత వరకు కూడా అమ్మో కష్టం అని అనిపిస్తుంది, కానీ వన్స్ మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ప్రతిసారి కూడా ఇంట్లోనే చేసుకోవాలి అనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది ఈ నెయ్యి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ పాలని మేము షాప్లో ప్యాకెట్ పాలు కొనుక్కొచ్చినవి అయితే కాదు, మేము 1.5 ఇయర్ నుంచి కూడా ఒక పర్సన్ దగ్గరే తీసుకుంటున్నాము బఫెలో మిల్క్. సో చాలా చాలా థిక్గా ఇస్తూ ఉంటారు, చాలా మంచి మిల్క్ని అయితే ఇస్తారు. సో అందుకనే నాకు 15 డేస్ అయినా కూడా మీకు లాస్ట్లో చూడండి ఎంత నెయ్యి వస్తుందో, ఇంకా దాన్ని బట్టి మీకే అర్థమవుతుంది అవి ఎంత మంచి పాలు అన్నది. అసలు ఇంత కష్టపడి ఇంట్లో ఎందుకు ప్రిపేర్ చేసుకోవడం, బయట మంచి మంచి బ్రాండ్స్ ఉంటాయి కదా, అవే కొని తెచ్చుకుంటే సరిపోతుంది కదా అని కూడా అనుకోవచ్చు. నా ఫీలింగ్ ఏంటి అంటే అవి ఎంత పెద్ద బ్రాండ్స్ అయినప్పటికీ అందులో ఎంతో కొంత కల్తీ కలపకుండా అయితే ఉండరు అని నాకు అనిపించిద్ది. అండ్ అవి నిల్వ ఉండడానికి ఎన్ని ప్రిజర్వేటివ్స్ కలుపుతారో కూడా మనకి తెలీదు. సో అందుకనే నేను నెయ్యి కానీ అలానే ఇంకా పన్నీర్ కానీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది అది పర్ఫెక్ట్గా వస్తుందా రాదా అన్నది. ఇంకా ఇదిగో వీడియోలోకి మన అమ్ము తల్లి కూడా వచ్చేసింది. అసలు అమ్ము లేకపోతే ఖచ్చితంగా ఒక కమెంట్ అయినా చేస్తారు, అమ్ముని చూపించండి అమ్ముని చూపించండి అని. సో అందుకనే ప్రతి వీడియోలో వీలైనంత వరకు అమ్ముని ఇంక్లూడ్ చేయడానికే ట్రై చేస్తున్నాను.
ఇక్కడ మీరు వీడియోలో చూడండి, బాగా బబుల్స్ లాగా ఫామ్ అయింది కదా. ఆ బబుల్స్ అన్నీ తగ్గిపోతే ఇంకా మనకి నెయ్యి అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. అండ్ నెయ్యి ప్రిపేర్ అయ్యాక మంచి స్మెల్ కూడా వస్తుంది. సో అప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఇందులో మీ దగ్గర ఉంటే ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి, లేదా మెంతులు, అలానే తమలపాకులు కూడా వేస్తారు. ఇలా వేయడం వల్ల ఏంటంటే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది అంటారు, అలానే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది అని కూడా అంటారు. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అదైతే వేసుకోండి. ఇక్కడ నేనైతే మెంతులు వేశాను. అంతే, ఎంతో టేస్టీ అయిన నెయ్యిని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇలానే నేను పాల నుంచి తీసిన మీగడైనా సరే పెరుగులో ఉండే అంత న్యూట్రియంట్స్ టేస్టీగా ఉండడానికి ఈ విధంగానే నేను ప్రిపేర్ చేసుకుంటాను. ఎందుకు ఇదంతా మరి పెరుగు నుంచి తీసిన మీగడతోనే చేయొచ్చుగా అంటే మనకి పాల నుంచి తీసిన మీగడ అనేది చాలా థిక్గా వస్తూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే నెయ్యి అనేది ఎక్కువ క్వాంటిటీలో వస్తూ ఉంటుంది. ఇక్కడ నేను ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న నెయ్యి అయితే కొంచెం ఉంది. ఇంకా ఇప్పుడు అందులోనే ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న నెయ్యిని కూడా యాడ్ చేసేస్తున్నాను. మీరే చూస్తున్నారు కదా నాకు ఎంత నెయ్యి వచ్చిందో. ఇంకొక విషయం ఏంటి అంటే నేను మిల్క్ అనేది డైలీ తీసుకోను, డే బై డే మాత్రమే తీసుకుంటాను. ఇలా డే బై డే తీసుకున్న మిల్క్తో స్టోర్ చేసిన మీగడతో వచ్చిన నెయ్యే ఇది. ఈ నెయ్యి అమ్ముకి నెల రోజుల పాటు సరిపోతుంది. ఎందుకంటే మనం పిల్లలకి ఇచ్చే నెయ్యి మరీ హెవీగా అయితే యాడ్ చేయం కదా, వాళ్ళు తినే ఫుడ్లో ఏదో కొంచెం మాత్రమే ఇస్తాము. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే అమ్ము వాళ్ళ డాడీకి కూడా ఇంట్లో ప్రిపేర్ చేసే నెయ్యి అంటే చాలా చాలా ఇష్టం. సో చూడాలి మరి ఈసారి ఎన్ని రోజులు వస్తుంది అన్నది. అమ్ముకి ఫుడ్ పెట్టక ముందు వరకు ప్రిపేర్ చేసిన నెయ్యిని మా హస్బెండే తినేవాళ్ళు. నాకు తెలిసి నేను దగ్గర దగ్గరగా 2 సంవత్సరాల నుంచి ఇంట్లోనే నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. మరి నా ఈ వీడియో నచ్చినా యూస్ఫుల్ అనిపించినా మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారా? Thank you.